BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర లక్ష్యంగా ముందుకు సాగుదాం. అర్హులైన ప్రతి ఒక్కరూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను సద్వినియోగం చేసుకోనేలా అవగాహన పెంచండి. ఇరవై సూత్రాల కార్యక్రమాలు అమలు ఛైర్మన్. తాగునీటి సమస్యల పరిష్కారానికి ప్రతి నియోజకవర్గానికి సంవత్సరానికి ప్రత్యేక నిధి కింద కోటి రూపాయలు మంజూరుకు ప్రతిపాదించండి. జిల్లాలో పర్యాటక అభివృద్ధిలో భాగంగా దేవాలయాలను అనుసంధానం చేస్తూ ప్రణాళికను సిద్ధం చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ చిత్తూరు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం స్వర్ణాంధ్ర లక్ష్యంగా ముందుకు సాగుదామని ఇరవై సూత్రాల కార్యక్రమాన్ని అమలు ఛైర్మన్ లంకా దినకర్ పేర్కొన్నారు. చిత్తూరు శాసనసభ్యులు మాట్లాడుతూ జిల్లాలోని ప్రతి గ్రామంలో రోడ్ల నిర్వహణ భాగంగా జరుగుతుందని, మున్సిపాలిటీలకు సంబంధించి అనుసంధాన రోడ్లు లేవని, రోడ్లతో పాటుగా కాలువలు నిర్మించడం ద్వారా ప్రజలకు ఉపయోగపడుతుందని, దోమలు వాటి ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్లు వంటి వాటికి చేరవని, ఈ సమస్యలకు క్షేత్రస్థాయిలో తీసుకుని వెళ్లి రోడ్లు కాలువల నిర్మాణాలు సహాయపడాలని, ఎన్టీఆర్ అడవిపల్లి రిజర్వాయర్ పనులు ఎనభై రెండు శాతం పూర్తి అయ్యాయని, ఈ రిజర్వాయర్ పూర్తి చేయడం ముఖ్యమంత్రి సంకల్పమని, ఇందుకు అవసరమైన నిధుల కేటాయింపు కృషి చేయాలని ఇరవై సూత్రాల చైర్మన్ను కోరారు. ఈ సమావేశంలోని జిల్లా అధికారులు C P O Samba Sivareddy, DWAMA P D Ravikumar, P R R W S E Chandrasekhar Reddy, Vijay Kumar, వ్యవసాయ ఉద్యానవన శాఖ మరియు పశుసంవర్ధక శాఖల అధికారులు Muralikrishna, Madhusudan Reddy, doctor Prabhavati, D P O Sudhakar Rao, transport S E Ismail, D R D A P D Sridevi, D S O Shankaran, housing P D Gopal Naik, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రస్తావించడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి అంశాల్లో పురోగతి ఏ విధంగా సాధించాము, ఒక ఆబ్జెక్టివ్గా ఈ యొక్క సమీక్ష ముందుకి వెళ్ళేటటువంటి విధంగా కూడా మీరందరూ కూడా ఆ సమీక్షలు నిర్వహించినప్పుడు మీరు చెప్పేటటువంటి మేము ప్రశ్నలు అడిగినా సమా పిన్ పాయింట్ స్ట్రైట్ ఎక్కడ కూడా సమయం వృధా కాకుండా మన యొక్క సమీక్ష కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి సంకల్పం వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్గా, అభివృద్ధి చెందిన భారతదేశంగా, విశ్వగురువుగా భారతదేశాన్ని నిలపాలనేటువంటి ఒక సంకల్పంతో ప్రధాని నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కి అనుగుణంగా విజన్ డాక్యుమెంట్ ని కూడా ఈ మధ్య కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. వారి ఆకాంక్ష అభివృద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్, సమ్మిళిత అభివృద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్, డెమోగ్రఫిక్ డివిడెండ్స్ కానీ అలాగే ఇంక్లూజివ్ గ్రోత్ ఉండేటటువంటి విధంగా సస్టైనబుల్ గ్రోత్ ఏ విధంగా మనము అచీవ్ చేయాలి అన్ని రంగాల్లో అనేటటువంటి ఒక స్పిరిట్ తోటి ముఖ్యమంత్రి గారు ఇక్కడ మనకు తెలుసు ఏ విధంగా వారి కార్యాచరణ తీసుకుని ముందుకు వెళ్తున్నారు. ఆ ఆబ్జెక్ట్ అనుగుణంగా ఏడు నెలలైంది ప్రభుత్వం మారి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రాధాన్యతలు వేరుగా ఉండి ఉండొచ్చు, వాళ్ళు వ్యవహరించిన తీరు వేరుగా ఉండి ఉండొచ్చు. ఎవరైతే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వం పాలన సాగుతుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ ఆలోచన చేస్తూ సాగుతుంది. దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వ ఆలోచన సరళికి అనుగుణంగా ఆ ఆబ్జెక్టివ్స్ అన్ని రీచ్ కావడానికి రథసారథులు మీరే. ఫీల్డ్ లెవెల్లో ప్రభుత్వానికి ఏదైతే ఒక ఆకాంక్షతో పనిచేస్తుందో ఆ ఆకాంక్షను ప్రజల దగ్గరికి తీసుకెళ్లేటువంటి రథసారథులు మీరు కాబట్టి ఆ స్ఫూర్తితో పనిచేయాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఒక్కరో మనము ఫైనాన్షియల్ ఇయర్ లోపల వినియోగించుకోకపోతే ల్యాప్స్ అయిపోతాయి నిధులు. కాబట్టి దానికి తగిన విధంగా ఇప్పుడు మనం రివ్యూలో ఏ విధంగా ప్రణాళికలు వేసుకొని ముందుకెళ్తున్నాం అనేటటువంటి దాన్ని స్ట్రైట్గా ఎటువంటి డీవియేషన్ లేకుండా మన సమీక్ష నిర్వహించుకుందాం. కలెక్టర్ that is okay sir. Entitlement అనేది ఇయర్ స్టార్టింగ్ లో ఒక ఫిగర్ అయితే ఉంది కదా, మీరు ఇచ్చిన దానిలో కూడా ఉంది.
స్టార్ట్ అవుతాం సార్. సో లాస్ట్ ఈ ఈ financial year sir, after formation of the new government, జిల్లాలో సుమారుగా నూట యాభై కోట్ల వరకు roads work plus animal sheds ప్రారంభించాము sir. So ఈ నూట యాభై కోట్లు సార్, వంద కోట్ల వరకు రోడ్స్ అండ్ యాభై కోట్ల వరకు ఎనిమల్ షెడ్స్. స్టేట్లో highest two thousand one hundred and sanctions Chittoor జిల్లాలో చేయడం జరిగింది. ఈ నూట యాభై కోట్లు ఇప్పుడు ఓ సంగతి చూస్తే almost eighty percent roads complete చేసాం సార్. అండ్ కొంచెం last two two and half months నుంచి ఆ, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు రావాల్సింది మెటీరియల్ కంపోనెంట్ వరకు సార్. ఇది ఆ, వస్తే ఇమీడియట్గా పేమెంట్ చేస్తే రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ వర్క్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో మనం ఏం చేసాం సార్, ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ten to fifteen crore rupees కేటాయించాము. కుప్పం కాన్స్టిట్యున్సీకి ట్వంటీ క్రోర్ వరకు కొంచెం ఎక్స్ట్రా ఇచ్చాము. Apart from it sir, M L As ద్వారా కొన్ని ఇంపార్టెంట్ రోడ్స్ కూడా, like very bad roads, Tamil Nadu borders పక్కన roads, this inter state border roads కూడా మనం టేకప్ చేసాం. సో మన్రేగా ద్వారా చాలా పాజిటివ్ రిజల్ట్స్ రావడం వచ్చినాయి. And almost two thousand animal sheds రైతులకి ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ పన్నెండు వందల ఎనిమల్ షెడ్స్ కంప్లీట్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్లాన్ ఏముంది సార్ మనకి, ఇప్పుడు ఈ నెక్స్ట్ టూ మంత్స్లో before the March financial year hundred percent ఏమేమి శాంక్షన్స్ ఇచ్చామో ఇది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అండ్ సెకండ్, అడ్వాన్స్ ప్లానింగ్ కూడా తయారు ఇప్పుడు చేశాము. అడ్వాన్స్ ప్లానింగ్ కింద సార్ ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి ten to fifteen crore rupees already roads proposal తీసుకుంటున్నాం. సో ఇప్పటి వరకు ఒక మూడు కాన్స్టిట్యున్సీ నుంచి మనకి వచ్చినాయి. సో that ఈ ఫైనాన్షియల్ ఇయర్స్ ఎండ్ అయ్యే ముందు కూడా almost hundred crore roads we will prepare inventory. In with respect to labour component, మన జిల్లాకి ninety lakh man days target జరిగింది. ఈ నైంటీ ల్యాక్ మ్యాన్ డేస్లో ఆల్మోస్ట్ డెబ్బై ఆరు డెబ్బై ఏడు లక్షల మ్యాన్ డేస్ కవర్ చేసాం. కొన్ని మండలాల్లో కొన్ని మండలాలు ఇది స్కీమ్ సరిగా అంటే కొంచెం వీక్నెసెస్ ఉన్నాయి, అక్కడ మనం ఫోకస్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ పుంగనూరు కాన్స్టిట్యున్సీలో ఫోకస్ చేస్తున్నాము, యాజ్ వెల్ యాజ్ కొన్ని మండలాలు పలమనేరు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, అక్కడ ఫోకస్ చేస్తున్నాము.
Swachh Smart Andhra and Smart Kuppam theme క్రింద ఈ ప్లాన్ లాంచ్ జరుగుతుంది. So so I welcome you for today's program, and I request uh, district H O Ds to brief what you are going to do and what are the requirements. Also, I request uh, honorable public representative also, మీరు కూడా మీ requirements share చేయండి. And then what is the uh, direction of chairman garu and how further we can take the development forward, central institutions wise or central funds tapping wise or government నుంచి ఏమేమి requirements ఉంటే కూడా uh, we can take it forward and uh, we can basically uh, move to achieve the vision of Honorable Chief Minister. So.
ఇప్పుడు మన కలెక్టర్ గారు చెప్పినట్టు ఈ మున్సిపాలిటీస్కి ఏమైపోయినాయంటే అట్లీస్ట్ మండలాలకైతే ఆ, ఈ ఎంఆర్జిఎస్ కింద వర్క్ జరుగుతుంది. మాకు మున్సిపాలిటీస్కి అస్సలు రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా వీక్ ఉంది. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆర్ఎండ్లు చెప్పారు కదా, కనెక్టింగ్ రోడ్స్ లేవు. అంటే మేము విలేజెస్లో బాగా వేసేస్తున్నాం సిమెంట్ రోడ్స్ అంతా, ఎక్సెప్ట్ ఆ డ్రైన్. ముఖ్యంగా డ్రైన్ సమస్య కూడా రైజ్ చేశారు కలెక్టర్ గారు. వన్ ల్యాక్ అనేది మనం ఎక్కడ కూడా ఒక విలేజ్లో రోడ్లు ఇది కాలువలు వేయలేకపోతాం. సో దాన్ని కొద్దిగా బడ్జెట్లో కానీ ఇస్తే ఎట్లా రోడ్స్ వేసామనే మంచి పేరు ఉంది, కాలువలు కూడా కట్టామంటే ఈ మస్కిటోస్ వీటిని కానీ ఈ పొల్యూషన్ ఆఫ్ కాలువలు కనెక్టింగ్ లేక ఎక్కడికక్కడ బ్లాక్ అయ్యి అది it is infection కూడా అవుతుంది. ఈ కరోనా నుండి చాలా వరకు భయపడి ప్రతి ఒక్కరూ మాకు ఆ కాలువలు కావాలి, కాలువలు కావాలి, కాలువలు కావాలి. సో వీటన్నిటినీ మీరు కొద్దిగా పై దృష్టికి తీసుకెళ్ళి మాకు కొంచెం ఫ్రీ హ్యాండ్స్ ఇస్తే డెఫినెట్గా ఇవన్నీ కూడా సెటరేట్ అవుతుందని భావిస్తున్నాను.